Hi, hello, welcome to my channel Rajesh English Club. My dear viewers, my dear teachers, ఈరోజు మీకు నేను సెకండ్ క్లాస్కు సంబంధించినటువంటి teacher diary తీసుకొచ్చానండి. సెకండ్ క్లాస్కు సంబంధించినటువంటి తెలుగు, ఇంగ్లీషు, మ్యాథ్స్ యొక్క రిఫ్లెక్షన్స్, అగైన్ teacher diaries అనేటువంటిది నేను తీసుకొని వచ్చాను. Teacher diary along with reflections కంప్లీట్గా రాయడం అనేటువంటిది జరిగింది. సెకండ్ క్లాస్ యొక్క సెప్టెంబర్ సిలబస్ అండి. సెప్టెంబర్ సిలబస్కు సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను మీకోసం రెడీ చేశా. యాక్చువల్గా హైయర్ క్లాసెస్ కావచ్చు లేదా థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ కావచ్చు, కొంచెము రాయడం అనేటువంటిది కష్టమని అనుకుంటాం. కానీ ఎవరైతే ఫస్ట్ సెకండ్ డీల్ చేస్తుంటారో వాళ్ళకి తెలిసిద్దండి దీని యొక్క కష్టం. ఎందుకంటే మామూలుగా అయితే ఒక నెలకు ఒక యూనిట్ ఉంటుంది, దానికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ డైరీ రాస్తాం. కానీ ఇక్కడ ఒక నెలలో ఫోర్ స్మాల్ లెసన్స్ అనేటువంటివి ఉంటాయి. సో అది ఉండడం వల్ల మనకు వచ్చేటువంటి సమస్య ఏంటో తెలుసా? ఇక్కడ ఫోర్ లెసన్స్కి రిఫ్లెక్షన్స్ రాయాలి. చూడండి, తెలుగుకు సంబంధించి one, two, three, four. So ఈ రిఫ్లెక్షన్స్ ఫోర్ లెసన్స్కి రాయాలి. అగైన్ డైరీ అనేటువంటిది మామూలే. సో ఇట్లా టైం టేకన్ ప్రాసెస్ కొంచెం కష్టమైనటువంటి విషయము ఈ ఫస్ట్ సెకండ్ క్లాసెస్ డీల్ చేయడం. సరే, ఏదేమైనా నేను మీకోసం క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటి తీసుకొని రావడం జరిగింది. సో నీట్గా లెసన్ చూస్తూ వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ వాటిని క్లియర్గా రిఫ్లెక్షన్స్ రాయడం జరిగింది. సో మీరు వీటిని జాగ్రత్తగా చూసి విని ఉపయోగించుకొని మీరు నోట్ చేసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. సరేనండి, మనము సెకండ్ క్లాస్ సంబంధించి తెలుగు సబ్జెక్ట్ అనేటువంటి తీసుకుందాం. తెలుగు సబ్జెక్ట్ అనేటువంటిది ఇక్కడ నాలుగు లెసన్స్గా ఉందండి. ఒకటేమో పూచిన పూలు, ఒకటేమో పరుగు పందెము, థర్డ్ది ఏమో వచ్చేసి కొంటె కోతి, ఫోర్త్ది వచ్చేసి ఏ ఊరు వెళ్దాం. సో ఈ ఫోర్ లెసన్స్కి సంబంధించిన రిఫ్లెక్షన్స్ ఫస్ట్ చూద్దాం, తర్వాత మనము దీని యొక్క డైరీ అనేటువంటి చూద్దాం. సరే, ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ పాఠ్యాంశ బోధనలో అభ్యసనను ప్రోత్సహించడానికి నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహాలు ఏంటి? పాఠ్యపుస్తకం, వర్క్ బుక్కి అదనంగా మరికొన్ని కృత్యాలు జోడించి అభ్యసనను ప్రోత్సహించడం నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహం. ఇది ప్రభావవంతంగా పనిచేసింది. నెక్స్ట్, కష్టంగా అనిపించినటువంటి భావనలు ఏమైనా ఉన్నాయా అంటే రాతాంశాలకు సంబంధించిన కృత్యాలు విద్యార్థులు కష్టంగా అనిపించాయి. మరింత తర్ఫీదు ద్వారా ఈ ఇబ్బందిని అధిగమించాను. నెక్స్ట్ థర్డ్ చూద్దాం. భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏంటి? ఈ పాఠంకు సంబంధించి అదనపు కృత్యాల సేకరణ, డిజిటల్ రిసోర్స్ సహాయం ద్వారా నా బోధనను మెరుగుపరుచుకుంటాను. నెక్స్ట్ ఫోర్త్ వచ్చేసి సో ఏమైనా ఊహించని సవాళ్ళు ఎదురయ్యాయా అంటే బొమ్మ గీసి రంగులు వేయడం, గుడింత పదాలు గుర్తించడం నాకు ఎదురైనటువంటి సవాళ్ళు. నెక్స్ట్ పై అంశాలపై ఉపాధ్యాయుని ప్రతిస్పందనలు అండి. ఈ పాఠానికి సంబంధించి ఈ పాఠం పూచిన పూలు చాలా చక్కగా వివరించడం జరిగింది. పిల్లలు ఈ గేయంని చక్కగా ఆలపిస్తారు. కొమ్ము, కొమ్ము దీర్ఘం, రుత్వం, అక్షరాల ఉచ్చారణ భేదాలను గుర్తించగలరు. పద్యంను రాగయుక్తంగా పాడి భావయుక్తంగా చెప్పగలరు. సో ఇది మన యొక్క రిఫ్లెక్షన్స్ ఈ లెసన్ పైన మనం చెప్పినటువంటి విధానం పైన.
నెక్స్ట్ నెక్స్ట్ రిఫ్లెక్షన్ వచ్చేసి పరుగు పందానికి సంబంధించి. యాక్చువల్గా వీటి యొక్క రిఫ్లెక్షన్స్కి చాలా లిమిటెడ్ స్పేస్ అనేటువంటిది ఇచ్చాడు. ఈ ఒక్క లైన్లో మనం ఎంత రాయాలండి, సో మ్యాక్సిమం పట్టగలిగేటువంటి ఇన్ఫర్మేషన్ నేను రాయడం జరిగింది. సో ఫస్ట్ చూడండి, నీవు అనుసరించినటువంటి నిర్దిష్ట వ్యూహాలు ఏంటి అంటే తాబేలు కుందేలు పరుగు పందెంను యూట్యూబ్ ద్వారా చూపించి చక్కగా వివరించాను. ఇదే నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహం. విద్యార్థులకు చాలా కష్టంగా అనిపించిన భావనలు, కృత్యాలు ఏమున్నాయి అంటే కథను చదివి ప్రశ్నలకు జవాబులు రాయడం అనేటువంటిది విద్యార్థులకు కష్టంగా అనిపించినటువంటి భావనలు. నెక్స్ట్ భవిష్యత్తులో అమలు పరచడానికి సో ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏంటి అంటే వ్యక్తిగత కృత్యాలు, జట్టు కృత్యాలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగలదు. నెక్స్ట్ ఏమైనా ఊహించిన సవాళ్ళు ఎదురయ్యాయా అంటే సరళ అక్షరాలకు ఏత్వం ఏత్వం కలిపి రాయడం, బొమ్మ అందంగా గీసి రంగులేయడం నాకు ఎదురైన సవాళ్ళు. నెక్స్ట్ మన యొక్క రెస్పాన్సెస్ చూస్తే ఈ పాఠం పరుగు పందెం చాలా చక్కగా సాగింది. కథ గురించి పిల్లలు చక్కగా తెలుసుకొని ప్రశ్నలకు జవాబులు చెప్పారు. గుణింత పదాలు నేర్చుకున్నారు. బొమ్మను నా సహాయంతో గీచి రంగులు కూడా వేశారు. పదాలు అక్షరాలు రాయడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నప్పటికీ చక్కగా పూర్తి చేశారు. మొత్తం మీద ఈ పాఠం చక్కగా సాగింది. ఓకేనా అండి. నెక్స్ట్ థర్డ్ లెసన్కి వద్దాం. ఇది కొంటె కోతి అనేటువంటి లెసన్ అండి. చాలా బాగుంటాయి ఈ లెసన్స్ అన్నీ కూడా. సరే, మీరు అనుసరించినటువంటి నిర్దిష్ట వ్యూహాలు ఏంటి అంటే పిల్లల చేత ముఖ చిత్రం గురించి మాట్లాడించడం, కృత్యాలలోని వివిధ అంశాలు పూర్తిగా వివరించి పిల్లల చేత పూర్తి చేయించడం అనేవి నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహాలు. నెక్స్ట్ అండి, సో కష్టంగా అనిపించినటువంటి భావనలు లేదా కృత్యాలు ఏమున్నాయంటే రాతాంశాలకు సంబంధించిన భావనలు కష్టంగా విద్యార్థులకు కనిపించాయి. నెక్స్ట్ భవిష్యత్తులో అమలు చేయడానికి ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల మార్పులు, అదనపు వనరులు ఏంటి అంటే విద్యార్థులను మరింత భాగస్వామ్యం చేయడం, రాతాంశాలు ఎక్కువగా ప్రాక్టీస్ చేయించడం మెరుగుపరచగల మార్పులు. నెక్స్ట్ ఏమైనా ఊహించని సవాళ్ళు ఎదురయ్యాయా అంటే ఈ గుణింత పదాల మధ్య భేదాలు వివరించడం నాకు ఎదురైన ఊహించని సవాళ్ళు. నెక్స్ట్ మన యొక్క రెస్పాన్సెస్ చూద్దాం. ఈ పాఠం కొంటె కోతి, కోతి యొక్క సహజ లక్షణాలు చక్కగా వివరించడం జరిగింది. పిల్లలు ఈ గేయాన్ని అభినయంతో పాడడం నేర్చుకున్నారు. సరళ అక్షరాల పదాలను చదవగలరు, రాయగలరు. ఓత్వము ఓత్వము అక్షరాల ఉచ్చారణ భేదాలను గుర్తించగలరు. పద్యాన్ని రాగయుక్తంగా భావయుక్తంగా చెప్పగలరు. పాఠ్యపుస్తక కృత్యాలు, వర్క్ బుక్ కృత్యాలు నా సహాయంతో పూర్తి చేశారు. ఓకేనండి. నెక్స్ట్ ఫోర్త్ చూద్దాం. ఏ ఊరు వెళ్దాం అనేటువంటి ఈ లెసన్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ అండి ఇవి. సరే, ఏ నిర్దిష్ట వ్యూహాలు అనుసరించారంటే వివిధ రకాల ప్రయాణ సాధనాలను చూపించి వివరించడం, విద్యార్థులు ఆసక్తిగా పాల్గొనేట్లు యూట్యూబ్ సహాయం తీసుకోవడం నేను అనుసరించిన నిర్దిష్ట వ్యూహాలు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, కష్టంగా అనిపించిన భావనలు ఏమున్నాయంటే గుణింత పటంలో వీటిని గుర్తిస్తున్నప్పటికీ వాటి ఉచ్చారణలో ఇబ్బందులు ఎదురయ్యాయి. నెక్స్ట్ ఈ పాఠం యొక్క ప్రభావాన్ని మెరుగుపరచగల అదనపు కృత్యాలు ఏంటంటే అదనపు వనరులు. ఈ గుణింత పదాలకు సంబంధించిన బొమ్మలు మరిన్ని సేకరించడం ద్వారా వీటిని మరింత విద్యార్థులకు దగ్గర చేయవచ్చు.
నెక్స్ట్ ఫోర్త్ అండి. సో ఏమైనా ఊహించని సవాళ్ళు ఉన్నాయా అంటే ఈ గుణింత పదాలను విద్యార్థులచే రాయించడం, చదివించడం నాకు ఎదురైనటువంటి ఊహించని సవాళ్ళు. సో ఈ గుణింత పదాలకు సంబంధించి చాలా రకాలైనటువంటి సమస్యలు ఇక్కడ మనం మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ టీచర్ రెస్పాన్సెస్ అనేటువంటి చూద్దాం. ఈ పాఠం ఏ ఊరు వెళ్దాం పిల్లలు చక్కగా అందరూ చక్కగా విని కృత్యాల్లో పాల్గొని అన్ని అంశాలను పూర్తి చేశారు. బండెక్కి మనం గేయాన్ని అభినయంతో పాడగలరు. తెలిసిన ప్రయాణ సాధనాల గురించి చక్కగా వివరించారు. గుణింత పదాలు చదవడంలో కొంత ఇబ్బందిని ఎదుర్కొన్నప్పటికీ నా సహాయంతో అన్ని అంశాలను పూర్తి చేశారు. ఓకేనండి. సో ఇది వీటికి సంబంధించిన రిఫ్లెక్షన్స్, నాలుగు పాఠాలకు సంబంధించిన రిఫ్లెక్షన్స్ అనేటువంటి మీకు చెప్పాను నేను. నెక్స్ట్ డైరీ అనేటువంటి చూద్దామండి ఇక్కడ. సో ఈ డైరీకి సంబంధించి సో నెల సెప్టెంబర్ ఇచ్చాడు. సో ఉపాధ్యాయుని పేరు, నెక్స్ట్ తరగతి అనేటువంటిది ఉంది. సో ఒకసారి ఈ పేజ్ అనేటువంటిది నేను స్టేబుల్గా పెట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. జాగ్రత్తగా వీటిని మీరు ఒకసారి పాస్ చేసుకొని జాగ్రత్తగా నోట్ చేసి పెట్టుకోండి. సో పూచిన పూలు అనేటువంటి పాఠం. సో ఇక్కడ ఫోర్ లెసన్స్ అనేటువంటి వచ్చేసాయి చూడండి. ఎయిట్ పీరియడ్స్ వరకు పూచిన పూలు, సో నైన్ టు సిక్స్టీన్ వరకు రెండవది, కొండకోతి అనేటువంటిది twenty fourth period, next thirty two వరకు ఏ ఊరు వెళ్దాం. ఓకేనా. సో వీటికి సంబంధించి ఉన్ముఖీకరణ, వినడం, మాట్లాడించడం, సో దీంట్లో గేయం పాడించడం, వాటి ఆధారంగా ప్రశ్నలు అడగడం. సో నెక్స్ట్ టీఎల్ఎం సూచనలు ఇక్కడే ఉన్నాయి, నేను మళ్ళీ వాటిని మీకు స్పెషల్గా చెప్పాల్సినటువంటి పని ఏం లేదు, వాటిని చూసుకోండి. నెక్స్ట్ పూచిన పూలు ఎస్ఐపి యాక్టివిటీ వచ్చేటప్పటికల్లా పదాల పదాలు చదివి జతపరచడం, వర్క్ బుక్ యాక్టివిటీస్ అనేటువంటి తీసుకోవడం జరిగింది. ఓకేనా అండి. నెక్స్ట్ చదవడం, చదవడానికి సంబంధించినటువంటి యాక్టివిటీ ఉందంటే పదాలు చదివి గుర్తించడం. ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్ సంబంధించినటువంటి ఉన్నటువంటి యాక్టివిటీస్. ఎస్ఐపిలు అన్నీ కూడా వర్క్ బుక్లో ఉన్నటువంటి యాక్టివిటీస్, వాటిని నోట్ చేయడం జరిగిందండి ఇక్కడ. నెక్స్ట్ ఎస్ఐపి టూ వచ్చేటప్పటికల్లా పదాలు కలిపి చదవడం, రాయడం అనేటువంటి యాక్టివిటీస్ మనం చేస్తాం. వాడినటువంటి టీఎల్ఎం రిమార్క్స్ అండి ఇవి. నెక్స్ట్ పూచిన పూలకు సంబంధించి రాయడం అనేటువంటిది ఉందండి ఇక్కడ. సో దీంట్లో అక్షరాలకి ఈ ఒత్తులు యాడ్ చేసి రాయడం అనేటువంటి యాక్టివిటీ ఉంది. నెక్స్ట్ వీటికి సంబంధించి ఎస్ఐపి యాక్టివిటీ మనకు వర్క్షీట్లో ఉందండి. నెక్స్ట్ సృజనాత్మక సంబంధించి బొమ్మ గీచి రంగులు వేయడం అనేటువంటిది ప్రతి లెసన్కు ఉంది. నెక్స్ట్ రెమిడియల్ టీచింగ్ అనేటువంటిది ఒక పీరియడ్ తీసుకోవడం జరిగింది. సో అన్ని అంశాలని, అన్ని కృత్యాలని, టెక్స్ట్ బుక్, వర్క్ బుక్ కృత్యాలని మనము చేయడం, చేయించడం చేస్తాం ఇక్కడ. సో అన్ని తీసుకుంటాం, వాటికి సంబంధించిన రిమార్క్స్. నెక్స్ట్ టీఎల్ఎం అండి. నెక్స్ట్ సెకండ్ లెసన్ దీంట్లో పరుగు పందానికి సంబంధించి ఉన్ముఖీకరణ, వినడం, మాట్లాడడం అండి. సో గేమ్ పాటిస్తాం, వాటి ఆధారంగా ప్రశ్నలు అడుగుతాం. సో ఫస్ట్ ఎస్ఐపి యాక్టివిటీ వచ్చేసి చదవడం, అక్షరాలు గుర్తించడం అనేటువంటి వర్క్ బుక్లో. నెక్స్ట్ చదవడానికి సంబంధించిన యాక్టివిటీలు మనం చేపిస్తాము. సో వాటిలో గుణింత పటంలో అక్షరాలు గుర్తించడం అనేటువంటివి ఉన్నాయి. నెక్స్ట్ ఎస్ఐపి టూ, సో ఇక్కడ పదాలు బొమ్మలు జతపరచడం, ఇంకా కొన్ని యాక్టివిటీస్ ఉన్నాయండి. అన్ని ఇక్కడ మనం మెన్షన్ చేయడానికి కుదరదు, చాలా టైనీ స్పేస్ అనేటువంటిది ఉంది మనకి ఇక్కడ. నెక్స్ట్ పరుగు పందానికి సంబంధించి రాయడానికి సంబంధించి చూస్తే ఏత్వం ఏత్వం చేర్చి పదాలు రాయడం అనేటువంటి యాక్టివిటీస్ ఉన్నాయి. సో ఇక్కడ మనము టిఎల్ఎం నెక్స్ట్ రిమార్క్స్ ఇలా రాయడం జరిగింది. ఓకేనా అండి. సో నెక్స్ట్ మిగతా అన్ని డిస్ప్లే చేస్తున్నా.
కొంచెం లాస్ట్ థర్టీ టూ పీరియడ్ మటుకు కొంచెం సెట్ కాలేదు, అది ఒకటి చూసుకోండి. సో నెక్స్ట్ పరుగు పందెంలో ఎస్ఐపి త్రీ యాక్టివిటీ చూస్తే గుణింత గుర్తులతో మొదలయ్యే పదాలు రాయడము, వాటికి సంబంధించినటువంటి టీఎల్ఎం సూచనలు. నెక్స్ట్ సృజనాత్మకతలో బొమ్మ తీసుకోవడం జరిగింది, రంగులు వేయడం. సవర్ణాత్మక బోధన వచ్చేటప్పటికల్లా అన్ని కృత్యాలు చేయడం లేదా చేయించడం అనేటువంటి జరుగుతూ ఉంది. సో ఇన్ the sense మనం చెప్పి చేయించడం కావచ్చు, లేదా విద్యార్థులు ఓన్గా చేయడం అనేటువంటి దీని యొక్క కాన్సెప్ట్. నెక్స్ట్ కొంటె కోతి దగ్గరికి వెళ్దామండి. ఇక్కడ ఉన్ముఖీకరణ వినడం మాట్లాడడంలో చిత్రం చూసి వినడం, ఆలోచించి మాట్లాడడం చేస్తారు. సో టీఎల్ఎం ఇక్కడ రిమార్క్స్. ఎస్ఐపి వన్ ఓత్వం అక్షరాల పదాలకు రంగులు వేయడం అనేటువంటి యాక్టివిటీ ఉంది. నెక్స్ట్ చదవడానికి సంబంధించినటువంటి పదాలను గుర్తించి మనం బబ్లింగ్ చేయాలన్నమాట, రౌండప్ చేయాలా. దానికి సంబంధించిన యాక్టివిటీ ఎస్ఐపి టూలో జతపరచడం యాక్టివిటీ ఉంది వర్క్ బుక్లో. నెక్స్ట్ రాయడం అనేటువంటి ఒక పీరియడ్లో తీసుకుంటాం, అక్షరాల గుణింతాలు చేర్చి రాస్తాం. ఎస్ఐపి టూలో గల్లలను సరైన అక్షరాలు నింపడం అనేటువంటి యాక్టివిటీస్ ఉన్నాయి. సృజనాత్మకతలో బొమ్మ గీచి మనం భాగాలు వేస్తాం, రంగులు వేస్తాం సారీ. సవర్ణాత్మక బోధనలో వివిధ రకాల కృత్యాలు చేయిస్తాం, వాటికి సంబంధించినటువంటి టీఎల్ఎం రిమార్క్స్ అనేటువంటిది ఇదండి. నెక్స్ట్ ఏ ఊరు వెళ్దాం అనేటువంటి పాఠం చూద్దాం. ఇందులో ఉన్ముఖీకరణ, వినడం, మాట్లాడడం, గేమ్ వినడం, ప్రశ్నకు సమాధానం చెప్తారు. ఎస్ఐపి వన్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఐత్వం పైన పదాలు గుర్తిస్తారు, చదవడంలో గుణింతపడంలో ఒత్తులు చదువుతారు. నెక్స్ట్ ఎస్ఐపి టూలో అక్షరాలు కలిపి చదవడం, జతపరచడం యాక్టివిటీస్ ఉన్నాయి. రాయడానికి సంబంధించి ఐత్వము ఔత్వం సంబంధించి చేర్చి రాయడం అనేటువంటి యాక్టివిటీ ఉంది. సృజనాత్మకతలో బొమ్మ గీసి రంగులు వేస్తారు. సవర్ణాత్మక బోధనలో వివిధ రకాల కృత్యాలు చేస్తారు. వీటికి సంబంధించినటువంటి టీఎల్ఎం మరియు రిమార్క్స్. ఓకేనా అండి. సో ఇప్పుడు మనకు తెలుగు అనేటువంటిది ఫినిష్ అయింది. నెక్స్ట్ అగైన్ ఇంగ్లీష్కి సంబంధించి చూస్తే ఇంగ్లీష్లో కూడా ఒక త్రీ లెసన్స్ అనేటువంటిది తీసుకోవడం జరిగిందండి. ఈ త్రీ లెసన్స్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ అనేటువంటిది ఫస్ట్ మనం చూద్దాము. వీటి తర్వాత మళ్ళీ మనము దీని యొక్క డైరీ అనేటువంటిది చూడడం అనేటువంటిది జరిగిందండి. సో ఇలా త్రీ లెసన్స్కి ఫోర్ లెసన్స్కి రిఫ్లెక్షన్స్ రాయడమే మన యొక్క పెద్ద టాస్క్ అన్నమాట. సో ఇక్కడే మనకు టైం ఎక్కువ తీసుకుంటా ఉంటుంది. ఓకేనా అండి. సో ఒకసారి మనము ఆ ఇంగ్లీష్లో ఆ త్రీ లెసన్స్ ఏమున్నాయి సెప్టెంబర్లో అంటే ఫస్ట్ ఇది my house అండి. సో ఇక్కడ స్టార్ట్ అయింది మై హౌస్కు సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్. దీని కింద what am I అనేటువంటి ఈ లెసన్ సంబంధించిన రిఫ్లెక్షన్స్. నెక్స్ట్ I'm perfect అనేటువంటి దీనికి సంబంధించిన రిఫ్లెక్షన్స్. ఓకేనా. సరే వన్ బై వన్ చూద్దాం. సో ఫస్ట్ ఇది మై హౌస్కు సంబంధించిన రిఫ్లెక్షన్స్. ఇక్కడ చూస్తే ఏ మీ స్ట్రాటజీస్ని అంటే మీరు ఏ స్పెసిఫిక్ స్ట్రాటజీస్ తీసుకున్నారు పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడం కోసం అంటే I encourage the students to describe about their family members and their work individually concerning this lesson. So this worked well, they actually participated. ఓకేనా. నెక్స్ట్ ఏవైనా మీకు యాక్టివిటీస్ కష్టంగా అనిపించాయా పిల్లలకు సంబంధించి అంటే some writing activities from the text book and the work book were found difficult and recognizing the objects of their home in English were also found difficult to them. So ఇవి నాకు కష్టంగా అనిపించినటువంటి రెండు యాక్టివిటీస్ అనమాట. నెక్స్ట్ సో ఫ్యూచర్లో మీరు ఏమైనా మాడిఫికేషన్స్ కానీ బెటర్గా ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్ కోసం సో అడిషనల్ రిసోర్సెస్ ఏమైనా సూచిస్తారా అంటే so having pictures cards of the objects, story cards and flash cards of the new words will be very effective in my future implementations. Next fourth question అనేటువంటి చూద్దాము. సో మీ యొక్క టీచింగ్ స్ట్రాటజీని ఎట్లా మార్చుకున్నారు ఏవైనా అన్ఫర్సీన్ అనుకోని ఛాలెంజెస్ వచ్చినప్పుడు అంటే I adjusted my teaching by giving more practice than teaching, conducting more practice or activities in group and individual, remedial teaching was conducted after all the topics. ఓకేనా అండి, ఇది ఫస్ట్ లెసన్ my హోమ్కి సంబంధించి. నెక్స్ట్ what యామ్ ఐకి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారనేటువంటి first question. I followed the strategy to encourage them, I showed the object to the new words, so sometimes brought the real objects to the class, they were effective. ఓకేనండి. నెక్స్ట్ సెకండ్ చూడండి. సో ఏమైనా పర్టికులర్లీ డిఫికల్ట్గా మీకు అనిపించాయంటే so remembering spelling of the new words and doing activities in the work book were found difficult. ఓకేనా. నెక్స్ట్ ఏమైనా సూచిస్తారా అడిషనల్ రిసోర్సెస్ని ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్స్ కోసం అంటే so proving the targeted, sorry ఇక్కడ ప్రొవైడింగ్ అండి, ఇది మిస్ మిస్ అయింది, ఇది కొంచెం నోట్ చేసుకోండి. So providing the targeted T L M of the concerning activities could improve the effectiveness of the lesson in future implementation. Next ఎలా అడ్జస్ట్ చేసుకున్నారు అన్ఫర్సీన్ ఛాలెంజెస్ సంబంధించి? I adjusted my teaching by giving more practice and encourage to talk about their real life experiences. ఓకేనా అండి, ఉన్నటువంటి స్పేస్లో మనము సూట్ అయ్యేటట్టు ఇక్కడ అన్ని నోట్ చేసుకున్నాం. నెక్స్ట్ అండి, సో ఇది I'm perfect లెసన్కి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్ షీటు. మరి చూద్దాం ఏమున్నాయి ఇక్కడ యాక్టివిటీస్ అనేటువంటివి. సో వాటికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్. సో ఇక్కడ స్పెసిఫిక్ స్ట్రాటజీస్ ఏమి యూజ్ చేశారు అడిగాడు. I followed the strategies like involving all the students in the activities, explain words with actions, giving more time to the activities etcetera. They were effective. Next ఏమైనా డిఫికల్ట్ అనిపించాయా? The concepts like am is are in the continuous actions, activities concerning the uh, this topic, some of the worksheets were found difficult. I take more online resources to address these difficulties. Okay, next అండి, సో ఫ్యూచర్ ఇంప్లిమెంటేషన్స్ కోసం బెటర్ రిసోర్సెస్ ఏమన్నా మీరు కోరుకుంటున్నారంటే having more T L M on this topic like flash cards, story cards, action pictures and word charts etcetera, they will be implemented in my future implementations. So వాటిని భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేస్తాను. నెక్స్ట్ ఏం ఛాలెంజెస్ వచ్చాయి, ఎలా మార్చుకున్నారు? The unforeseen challenges that I faced in this unit are difficulty in completing the worksheets, finding the ongoing actions, let's read concept etcetera. I adjusted my teaching by taking YouTube support, reciting the new words many times, encouraging group work etcetera. So ఇలా నేను వీటికి సంబంధించినటువంటి రెమెడీస్ని చూసుకున్నాను. ఓకేనా. నెక్స్ట్ అండి, డైరీ దగ్గరకు వచ్చేద్దాం. ఈ డైరీకి సంబంధించి మన యొక్క నేము, స్కూల్ పేరు, సెప్టెంబర్ అని మెన్షన్ చేసుకుందాం. సో ఇక్కడ వీటికి సంబంధించినటువంటి చూడండి, ఫస్ట్ my హౌస్కి సంబంధించినటువంటి వర్క్షీట్స్ అంటే పీరియడ్స్ అనేటువంటివి టెన్ వరకు ఉన్నాయి. నెక్స్ట్ లెవెన్ నుంచి వచ్చేటప్పటికల్లా వాట్ యామైకి సంబంధించినవి. సో నెక్స్ట్ ఇవి ఎక్కడ దాకా ఉన్నాయో చూడండి. సో ట్వంటీ సెకండ్ పీరియడ్ వరకు. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ నుంచి I'm perfect start అవుద్ది. ఓవరాల్గా మనకి థర్టీ టూ పీరియడ్స్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఓకేనండి. సో ఫస్ట్ ఎయిట్ పీరియడ్స్కి సంబంధించినటువంటిది అండి ఇది. సో దీనికి సంబంధించి warm up time, sharing time సంబంధించి warm up activity, introducing Priya's family అనేటువంటిది ఉంది. సో టీఎల్ఎం రిమార్క్స్ అండి. Next S I P activity one two three మనం చేస్తాం. మిస్సింగ్ లెటర్ యాక్టివిటీ, ఒక యాక్టివిటీ రాసిన చాలా ఉన్నాయి అందులో. Next new words comprehension, action time సంబంధించి learning new words, tick the right options అనే యాక్టివిటీ చేయించాం. నెక్స్ట్ ఎస్ఐపిలో ఫోర్ ఫైవ్ షీట్స్ సంబంధించిన వర్క్ షీట్స్ చేయించాం. Matching and writing plural forms. So circle time అనేటువంటి దాంట్లో లిసనింగ్ the dialogues అనేటువంటి యాక్టివిటీ ఉంది. ఇంకా కొన్ని యాక్టివిటీస్ కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి తీసుకున్నటువంటి టీఎల్ఎం రిమార్క్స్ అండి. నెక్స్ట్ ఎస్ఐపిలో సెవెన్ ఎయిట్ నైన్ యాక్టివిటీస్ చేపిస్తాము. Count and match number names అనమాట. సో ఫన్ టైంలో fill in the blanks, suitable letters అనేటువంటి తీసుకుంటాం. ఎస్ఐపి యాక్టివిటీలో ten eleven twelve thirteen activity sheets, work work బుక్లో ఉన్నటువంటి వర్క్ షీట్స్ మనం చేపిస్తాం. Combine the letter sorry combine the letter, name of the pictures అనేటువంటి యాక్టివిటీ చేస్తాం. నెక్స్ట్ ఇక్కడ my house సంబంధించి ప్రాక్టీస్ టైం అండి. ఇక్కడ new words, copy the sentence activities ఉన్నాయి, చేపిస్తాము. సో రెమిడియల్ టీచింగ్ సంబంధించి అన్ని యాక్టివిటీస్ ఒకసారి చూస్తాం. ఓకేనా. నెక్స్ట్ మనకు వాట్ యామైకి సంబంధించి అండి, ఒకసారి చూడండి. సో what యామైలో warm up, sharing time, comprehension, ప్రతి లెసన్ కూడా ఇవే హెడ్డింగ్స్ అనేటువంటి ఫాలో అవుతూ ఉంటాడు, టాపిక్స్ అనేటువంటివి. సో వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్, ఎస్ఐపికి సంబంధించిన activities, so new words, let's రీడ్కి సంబంధించిన యాక్టివిటీస్, ఎస్ఐపి వాటికి సంబంధించిన activities, new words, circle time activities అనేటువంటి ఉన్నాయి. S I P activities, circle time activities అనేటువంటి క్లియర్గా ఇక్కడ నేను రాశాను, చూసి వీటిని నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఎయిటీన్ నుంచి అండి. సో ఇక్కడ చూస్తే వాట్ ఐఎంకి సంబంధించిగా ఉన్న S I P eight nine ten work sheets, so వాటికి సంబంధించిన యాక్టివిటీస్, టీఎల్ఎం రిమార్క్స్. What ఐఎంలో let's recite fun time సంబంధించినవండి. Next SIP activities ఇక్కడ ఇచ్చాం. నెక్స్ట్ ప్రాక్టీస్ టైంకి సంబంధించినటువంటి యాక్టివిటీస్ ఇక్కడ రాసాం. నెక్స్ట్ what ఐఎంఐకి సంబంధించినటువంటి చూస్తే, సో what I కూడా ఉందండి, రెమిడియల్ టీచింగ్ ఉంది. సో దీనికి సంబంధించిన యాక్టివిటీస్ అన్ని మనం చేపించాం. నెక్స్ట్ థర్డ్ I'm perfect అనేటువంటిది యూనిట్ ఉంది. ఇక్కడ warm up time, sharing time, new words time వాటికి సంబంధించిన యాక్టివిటీస్, ఎస్ఐపి యాక్టివిటీస్. నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి concept based activities, S I P four five six వాటి యొక్క యాక్టివిటీస్, టిఎల్ఎం అండ్ రిమార్క్స్ అనేటువంటి ఉన్నాయి. సో నెక్స్ట్ లాస్ట్ అండి ఇది. సో I'm perfect సంబంధించి action time, circle time activity one one and two. So observing the picture and say the sentences. ఇక్కడ మనకు T L M remarks, S I P seven eight nine వీటికి సంబంధించినటువంటి అండి ఇవి. Next circle time activity three వీటి యొక్క యాక్టివిటీస్, టిఎల్ఎం రిమార్క్స్. సో ఇవి అండి క్లియర్గా I'm perfect సంబంధించినటువంటి సో యాక్టివిటీస్ కన్సర్న్ టాపిక్ సంబంధించి వాటి యొక్క టిఎల్ఎం అండ్ అగైన్ రిమార్క్స్ అనేటువంటివి. సో ఇవన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ లేదా వర్క్ బుక్ని బేస్ చేసుకుని క్లియర్గా రాయడం జరిగింది. ఓకేనా.
నెక్స్ట్ చూద్దాం మ్యాథ్స్కి. మ్యాథ్స్కి అదృష్టమేనండి మనకి, ఎందుకంటే ఇక్కడ ఒకే యూనిట్ ఒకే చాప్టర్ అనేటువంటిది తీసుకోవడం జరిగింది. సో కాబట్టి మనకు నెంబర్ ఆఫ్ రిఫ్లెక్షన్స్ రాయడం అనేటువంటిది మనకి ఇక్కడ ఇబ్బంది ఏం లేదు, రాయాల్సిన అవసరం లేదు. How much left అనేటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది, వాటికి సంబంధించినటువంటి రిఫ్లెక్షన్స్. సో ఏం స్పెసిఫిక్ స్ట్రాటజీస్ యూజ్ చేశారంటే how much left subtraction could be understood perfectly by group work and independent work and active participation of the students. So I followed these strategies to encourage participation. Next second ఇదండి, ఏమైనా పర్టికులర్ డిఫరెంట్ డిఫికల్ట్గా అనిపించాయంటే word problems and subtractions could be found difficult to the students. So I used to YouTube and told many daily life examples regarding subtraction. Next అండి, ఏమైనా మాడిఫికేషన్స్ సూచిస్తారా అంటే providing additional worksheets on subtractions, T L M like number charts, flash cards and subtractions could improve the effectiveness of the lesson in my future implementations. Next and unforeseen challenges ఏమైనా ఉన్నాయంటే when I found word problems were difficult to the students, adjusted my strategy to provide more examples and used additional T L M on it. So ఇవి వీటికి సంబంధించిన అడిషనల్ ఛాలెంజ్ సంబంధించినటువంటి నా అడ్జస్ట్మెంట్స్ అన్నమాట. నెక్స్ట్ డైరీ అనేటువంటిది ఒకసారి గమనించండి. సో ఒకసారి జాగ్రత్తగా చూస్తే ఇక్కడ అంతా క్లియర్గా మీకోసం నేను నోట్ చేశా. ఇక్కడ ఈ వర్క్ షీట్ యాక్టివిటీస్ మనకు లెసన్ ప్లాన్లో మెన్షన్ చేయలేదండి. సో నేను ఎన్ని వర్క్ షీట్స్ ఉన్నాయి, ఆ కాన్సెప్ట్కి సంబంధించి ఎన్ని ఎస్ఐపి యాక్టివిటీస్ ఉన్నాయి, ఎన్ని పీరియడ్స్ అనేటువంటి అలొకేట్ చేయడం అనేటువంటి కాన్సెప్ట్ని బేస్ చేసుకుని నేను వీటిని క్లియర్గా వీటిని డివైడ్ చేయడం అనేటువంటి జరిగిందనమాట. సో వీటికి సంబంధించిన యాక్టివిటీస్ టెక్స్ట్ బుక్లో చాలా క్లియర్గా అందజేయడం అనేటువంటి జరిగిందండి. సో మనము ఏ ఇబ్బంది లేకుండా ఆ యాక్టివిటీస్ని ఫాలో అవుతే ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి లక్ష్యాలని సాధించవచ్చు. సో దాన్ని బేస్ చేసుకుని వాటిని చూస్తూ నేను క్లియర్గా వీటిని మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఓకేనా? సో వీటిని జాగ్రత్తగా మీరందరూ నోట్ చేసుకోండి. సో ఇక్కడ ఫోర్టీన్ పీరియడ్స్ వరకు కవర్ చేయడం జరిగింది. సో మెయిన్ కాన్సెప్ట్ ఇచ్చాడు, వాటికి సంబంధించిన యాక్టివిటీస్ నేను ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓకేనా? So next fifteen to thirty thirty two యాక్చువల్గా ఫినిష్ అవుద్ది. సరే, ఫిఫ్టీన్ టు ఎంతవరకు మీకు విజిబిలిటీ ఉంటే అంతవరకు చూసుకోండి. సో ఇక్కడ subtraction of patterns and reasoning సంబంధించి టీచర్ మోడలింగ్ చేసాం, వర్డ్ ప్రాబ్లమ్స్ ఇచ్చారు, వాటికి సంబంధించిన యాక్టివిటీస్ ఉన్నాయి. సో రెండు మూడు పీరియడ్స్ తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ వెరిఫికేషన్ ఆఫ్ సబ్ట్రాక్షన్స్ తీసుకోవడం జరిగింది. Next conversion of subtraction facts into additional facts, ఇది టీచర్ మోడలింగ్ ఖచ్చితంగా చేయాలి మనం ఆ కాన్సెప్ట్ ఎక్కాలంటే. So conversion of subtraction facts into additional facts మళ్ళీ ఇచ్చాడు. Next correction of mistakes in subtraction, so అది అడిషనల్గా నెక్స్ట్ డే కూడా ఇవ్వడం జరిగింది. వాటికి సంబంధించి ఎస్ఐపి యాక్టివిటీస్ అన్నీ ఉన్నాయి. యాక్టివ్ యాక్చువల్గా మనకున్నటువంటి వర్క్ బుక్లు ఇక్కడ దాకా ఫినిష్ అయిపోతాయి. సో ఇక్కడ సెల్ఫ్ అసెస్మెంట్ ఒకటి ఉంది, అవి కూడా చేస్తాం. ఇంకో రెండు యాక్టివిటీస్లో రిమైనింగ్ ఏమైనా ఉన్నా మనం చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఒకసారి థర్టీ టూ వచ్చేటప్పటికల్లా సో ఇక్కడ థర్టీ టూ పీరియడ్స్కి ప్రాజెక్ట్ వర్క్ మనం చేస్తాము, రెమిడియల్ టీచింగ్. ఇది సిగ్నేచర్ ఏందంటారో, సో మా ఎంఈఓ గారు ఈరోజు స్కూల్కి వచ్చారు, సార్ ఇది చూసి ఒకసారి సైన్ పెట్టారనమాట. సో అది సిగ్నేచరు మా ఎంఈఓ గారిది.
సో ఇవండి క్లియర్గా మనం రాసినటువంటి ఈ డైరీస్ కావచ్చు, రిఫ్లెక్షన్స్ యొక్క ఆన్సర్స్. సో మరి వీటిని మీరంతా జాగ్రత్తగా చూస్తూ, అన్ని నేర్చుకుంటూ, తెలుసుకుంటూ ఫినిష్ చేస్తారని, ఫిల్ చేసుకుంటారని ఆశిస్తా ఉన్నాను. సో ఇదండి ఈ రోజుకి మన వీడియో. మరొకసారి మరొక కాన్సెప్ట్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.